అనగనగా ఒక పచ్చని పొలాల మధ్య చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాము అనే ఒక పెద్ద రైతు ఉండేవాడు. రాముకి ఒక గోవు ఉండేది. దాని పేరు నందిని. నందిని చాలా మంచిది. అది రోజు పొలానికి వెళ్ళి మేత మేసి సాయంత్రం ఇంటికి వచ్చి రాముకి పాలు ఇచ్చేది. ఒకరోజు నందిని ఆరోగ్యం బాలేదు. అది మేత మేయడం మానేసింది. పాలు కూడా ఇవ్వడం లేదు. రాము చాలా బాధపడ్డాడు. తనకి నందిని తప్ప వేరే ఆధారం లేదు. అప్పుడు ఆశ్చర్యంగా నందిని గొంతు సంవరించుకొని, రాము, నా ఆరోగ్యం బాగోలేదు. నాకు కొన్ని అద్భుతమైన మూలికలు కావాలి. అవి అడవిలో ఒక కొండపై ఉంటాయి అంది. రాము ఆశ్చర్యపోయాడు. తను ఆవు మాట్లాడుతుందని నమ్మలేకపోయాడు. నందిని, నువ్వు మాట్లాడుతున్నావా అని అడిగాడు. నందిని తల ఊపి, అవును రాము, నేను మామూలు ఆవుని కాదు. ఒకప్పుడు నేను దేవలోకంలో ఉండేదానిని. ఒక శాపం వల్ల భూమిపై ఆవుగా పుట్టాను. ఇప్పుడు నాకు కొన్ని మూలికలు కావాలి. అవి నా శాపాన్ని పోగొట్టి నాకు తిరిగి దేవలోకంలో నా స్థానాన్ని కలిగిస్తాయి. అప్పుడు నేను నీకు సహాయం చేస్తాను అంది. రాముకి నమ్మకం కలిగింది. అతను వెంటనే అడవికి బయలుదేరాడు. దారిలో చాలా కష్టాలు పడ్డాడు. ఎన్నో మూల పొదలు, కఠినమైన దారులు దాటాడు. చివరికి ఆ కొండను చేరుకున్నాడు. అక్కడ నందిని చెప్పిన మూలికలను కనుగొన్నాడు. రాము ఆ మూలికలను తీసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. నందిని ఆ మూలికలను తిన్న వెంటనే తన శరీరం మెరుస్తూ ఒక దేవతగా మారిపోయింది. నందిని రాముకి నమస్కరించింది. రాము, నీ సహాయం మర్చిపోలేను. ఇప్పుడు నీకు ఏమి కావాలో కోరుకో అంది. రాము ఆలోచించాడు. తనకు ధనం, సంపదలు అక్కర్లేదు. రాము ఇలా చెప్పాడు. తల్లి, నాకు మా గ్రామం సుభిక్షంగా ఉండాలి. పంటలు బాగా పండాలి. అందరూ సంతోషంగా ఉండాలి. నేను కష్టపడి పనిచేస్తాను. దానికి ప్రతిఫలంగా మంచి ఫలితాలను ఇవ్వు అని కోరుకున్నాడు. నందిని రాము యొక్క మంచి గుణాన్ని చూసి చాలా సంతోషించింది. తదాస్తు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి రాము గ్రామం సుభిక్షంగా మారింది. పంటలు బాగా పండాయి. అందరూ సంతోషంగా జీవించారు. రాము ఎప్పటికీ నందినిని మర్చిపోలేదు. ఈ కథ ఎలా ఉంది? మీ జీవితంలో కూడా ఎవరైనా ప్రత్యక్షమయ్యి ఏం కావాలి అని అడిగితే మీరు ఏం కోరుకుంటారు? కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.